ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ ప్రెస్ చేయండి, ఆ పక్కన వచ్చే బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా నేను ఎప్పుడు చేసే ఏ వీడియో మిస్ కారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా చేయడం ద్వారా పది మంది చూసే అవకాశం మీరు కల్పిస్తారు. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే మీ ప్రతి ఫ్రెండ్కి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో ప్రతిరోజు డైలీ డిఎస్సి పర్పస్ వీడియోస్, అదేవిధంగా ఏపీటీఎస్ జాబ్ ఆస్పిరెంట్స్ కోసం ఎడ్యుకేషన్ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన సమాచారాన్ని ఇవ్వడం జరుగుతుంది. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ పొందుతారు. స్కూల్ అసిస్టెంట్ సోషల్ సంబంధించిన సిలబస్ అనేది తెలుగులో అప్లోడ్ చేశాను. అదేవిధంగా ఎస్జిటి సంబంధించిన న్యూ సిలబస్ అనేది తెలుగులో అప్లోడ్ చేశాను. సో దయచేసి వాటిని కూడా మీరు చూసుకుంటే మీరు చదువుకునేటప్పుడు ఇంకా బాగుంటుంది. ఈ తెలంగాణ డిఎస్సి లేదా టీఆర్టీకి ఎవరైతే నాన్ లోకల్ కింద అప్లై చేస్తున్నారో వారి సలహాలు అంటే వారి యొక్క సందేహాలకి ఒక చిన్న సలహా ఒక వీడియో అప్లోడ్ చేశాను. అదేవిధంగా కోచింగ్ సెంటర్లో మనకి ఏమి నేర్పిస్తారు, కోచింగ్ సెంటర్ వల్ల లాభాలు ఏంటనే టాపిక్ మీద కూడా వీడియో చేశాను. అదేవిధంగా కోచింగ్ సెంటర్కి వెళ్లకుండా గవర్నమెంట్ జాబ్ సాధించడం ఏ విధంగా అనేది కూడా ఒక వీడియో అప్లోడ్ చేశాను. కింద డిస్క్రిప్షన్ ఆల్ లింక్స్ ఉంటాయి, చూడండి. చట్టాలు అధికారంలో అనే టాపిక్లో ఈ యొక్క పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించిన ఆ టాపిక్లో ఇది ఒక భాగంగా ఉంది. ఈ యొక్క చట్టాలు అధికారంలో అనే టాపిక్ అనేది మీకు కేవలం ఇది డిఎస్సికే కాదు, మీకు ఆల్ గ్రూప్స్ సంబంధించిన అన్నిటికీ యూజ్ అవుతుంది. ఏదైనా బాల హక్కులకు సంబంధించిన ఆర్టికల్స్ అనేవి ప్రధాన ప్రధానంగా ఉంటాయి. ఈ యొక్క ఆర్టికల్స్ని మీరు బాగా చదువుకోవాల్సి ఉంటుంది. చెప్పడం ఏ ఏ యొక్క ఆర్టికల్ నుంచి వస్తుందని చెప్పడం కాబట్టి ఉన్నాయి కూడా తక్కువే ఉన్నాయి. సో మీరు బాగా ఇవన్నీ కంఠస్థం చేయండి. ఈ మెటీరియల్ నేను సాక్షి నుంచి డౌన్లోడ్ చేశాను. సో ఇదైతే చాలా మంచిగా ఉంది, అందరికీ యూజ్ అయ్యేలాగా ఈనాడు కానీ సాక్షి కానీ ఆంధ్రజ్యోతి కానీ చాలా మంచి మెటీరియల్ అయితే ఈ యొక్క స్టడీ ఎడ్యుకేషన్ పర్పస్ ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయితే సో వారికి చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే యూజ్ అవుతుంది. సో తప్పకుండా ఇలాంటి ఏమైనా మీకు యూజ్ అయ్యి ఉంటే తప్పకుండా మీకు అందిస్తాను. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ పొందుతారు. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి లైక్ చేయండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఏమైనా డౌట్స్ వస్తే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ ప్రతి ఫ్రెండ్కి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా షేర్ బటన్ ద్వారా షేర్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఆల్ లింక్స్ ఉన్నాయి. సో తప్పకుండా అవి చూడండి. Thank you.